Heroine Samantha గురించి, అక్కినేని నాగార్జున ఫ్యామిలీ గురించి తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కొద్ది రోజుల నుంచి ఇదే టాపిక్పై సోషల్ మీడియాలో తెగ చర్చ జరిగింది. ఇప్పుడు ఆ చర్చ గురించి, ఆ రచ్చ గురించి ఈ వీడియోలో చెప్పుకోవడం లేదులే, కానీ ఈ ఇష్యూ గురించిన వార్తలనే చదివే క్రమంలో నాకు ఓ వార్త కనిపించింది. నోరు జారితే దాని పరిణామాలు ఎలా ఉంటాయి అన్న యాంగిల్లో వార్తను ఇస్తూనే ఓ పారాగ్రాఫ్లో babu mohan గారి గురించి ప్రస్తావించారు. శోభన్ బాబు గారి మరణం గురించి babu mohan గారు నోరు జారారు, కొడుకు వల్లే, ఫ్యామిలీ వల్లే sobhan babu గారు చనిపోయారంటూ babu mohan గారు గతంలో నోరు జారారు. ఆ వ్యాఖ్యలు అప్పట్లో ఇండస్ట్రీలో కలకలం రేపాయి. కాకపోతే ఆ రోజుల్లో సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా లేదు కాబట్టి, అసలు సోషల్ మీడియా ఊసే లేదు కాబట్టి babu mohan గారు తప్పించుకోగలిగారు. ఆ ఇష్యూ కూడా ఇంత రాద్ధాంతం కాలేదంటూ ఆ వార్తలో ప్రస్తావించారు. ఆ ఒక్క పారాగ్రాఫ్ చదివిన తర్వాత నాకు నిజంగా షాకింగ్గా అనిపించింది. అవునా, నిజమా? babu mohan గారు sobhan babu గారి మరణం గురించి అలాంటి వ్యాఖ్యలు చేశారా? అసలు ఏ సందర్భంలో అలాంటి కామెంట్స్ చేశారు? ఎందుకు చేశారు? అసలు అది నిజమా కాదా అని క్రాస్ చెక్ చేయడానికి మళ్ళీ గూగుల్ అమ్మనే అడగాల్సి వచ్చింది. విపరీతంగా సెర్చ్ చేయాల్సి వచ్చింది. చివరకు అసలు విషయం ఏమిటనేది నాకు కూడా తెలిసి వచ్చింది. babu mohan గారు అసలు ఏమన్నారన్నది ఓ చోట దొరికింది. ముందుగా అసలు ఆయన ఏమన్నారు అన్నది చెప్పుకుందాం. సినీ రంగంలో సంపాదించిన డబ్బునంతా ఇతర రంగాల్లో పెట్టుబడులుగా పెట్టి ఏకంగా 20,000 కోట్ల ఆస్తిపాస్తులను sobhan babu గారు సంపాదించారు. కానీ ఆయన అన్ని వేల కోట్ల ఆస్తిని సంపాదించినా మరణించేటప్పుడు ఆయన తన వెంట ఏమీ తీసుకెళ్లలేదు. అందరినీ వదిలి అనాథగా వెళ్ళిపోయారు. శాంతినికేతన్ అంటూ ప్రాణప్రదంగా ఆయన తోటను పెంచుకుంటూ ఉన్నారు. నేను చనిపోతే ఆ తోటలోనే నన్ను సమాధి చేయండి అని కుటుంబ సభ్యులకు కూడా చెప్పారు. అదే ఆయన ఆఖరి కోరిక అని కూడా సన్నిహితులకు చెప్తూ ఉండేవారు. కానీ ఆయన ఆఖరి కోరిక కూడా నెరవేరలేదు. ఆస్తిపాస్తుల గురించి కొడుకు, కూతుళ్ళు, భార్యతో sobhan babu గారికి నిత్యం గొడవలే. ఆ విషయాలు కూడా sobhan babu గారు మరణానంతరం చెక్కు బుక్కులు, బ్యాంక్ అకౌంట్ల విషయాల్లో ఆయన కుటుంబ సభ్యులు గొడవ పడ్డప్పుడు బయటపడింది. ఇప్పుడు అవినీతితో వేల కోట్ల రూపాయలు కూడబెడుతున్న కాంగ్రెస్ నేతలు sobhan babu గారి మరణాన్ని ఉదాహరణగా తీసుకుని డబ్బు సంపాదన మానుకోవాలి. ఇది babu mohan గారు చేసిన కామెంట్స్. ఆయన ఈ కామెంట్లు చేసి చాలా కాలమే అయింది. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే 2009వ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఆయన ఈ కామెంట్లు చేశారు. 2008వ సంవత్సరం మార్చి నెల 20వ తారీఖున sobhan babu గారు మరణించారు. ఆయన మరణించిన ఏడాది తర్వాత 2009వ సంవత్సరంలో babu mohan గారు ఈ కామెంట్లు చేశారు. ఆయన అప్పుడు టీడీపీలో ఉన్నారు. 2009లో టీడీపీ, టీఆర్ఎస్, వామపక్షాలు అన్నీ కూడా కలిసి మహాకూటమిగా ఏర్పడ్డాయి. ఎన్నికల్లో పోటీ చేశాయి. ఆ ఎన్నికల ఫలితాల గురించి పక్కన పెడితే ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగానే కాంగ్రెస్పై విమర్శలు గుప్పించే క్రమంలో babu mohan గారు అనుకోకుండానే sobhan babu గారి మరణం గురించి మాట్లాడాల్సి వచ్చింది. నీతిగా, న్యాయంగా Sobhan Babu గారు అన్ని వేల కోట్లను సంపాదించినా తన వెంట తీసుకెళ్ళలేకపోయారు. చివరకు ఆ డబ్బు కారణంగానే ఆయన దుర్మరణం పాలవలసి వచ్చింది. ఆయన మరణాన్ని చూసైనా కాంగ్రెస్ నేతలు అక్రమ సంపాదనను ఆపేయాలంటూ ఆయన చేసిన ప్రసంగమే ఆ రోజుల్లో ఇండస్ట్రీలో పెను దుమారాన్ని రేపింది. Babu Mohan గారు రాజకీయాల్లో వెళ్ళినప్పటికీ అప్పటికీ ఇంకా సినిమాల్లో యాక్టివ్గానే ఉన్నారు. ఇప్పటికీ ఆయనకు సినీ ఇండస్ట్రీతో పరిచయాలు ఏమీ తెగిపోలేదు. సినీ ఇండస్ట్రీతో లింకులు ఉన్న వ్యక్తి babu Mohan గారు స్వయాన సినీ నటుడు. Sobhan Babu గారు మరణించి ఏడాది కాకముందే babu Mohan గారు ఇలా మాట్లాడారంటే ఆయన మాటల్లో నిజం ఉండి ఉంటుంది అని చాలామంది సినీ ప్రేక్షకులు, శోభన్ బాబు గారి అభిమానులు నమ్మారు. ఇప్పటికీ అదే నిజమని నమ్ముతూ ఉన్నారు. Sobhan Babu గారు మరణించిన తర్వాత babu Mohan గారు అలాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత మరికొంతమంది నుంచి ఇదే తరహా వ్యాఖ్యలు వచ్చాయి. ఆ వ్యాఖ్యల సారాంశం ఏమిటయా అంటే, Sobhan Babu గారు సినిమాలకు గుడ్ బై చెప్పినా వ్యాపారాల విషయంలో మాత్రం నిక్కచ్చిగా ఉండేవారు. ఆ వ్యాపార లావాదేవీలను ఆయనే దగ్గరుండి మరీ పర్యవేక్షించేవారు. కొడుకును వ్యాపార బాధ్యతలు చూసుకోమని చెప్పినప్పటికీ ఆయన ఆ వ్యాపారాలపై, ఆస్తిపాస్తులపై అజమాయిషీ చేసేవారు. బ్యాంకుల్లో డబ్బుల లావాదేవీల దగ్గర నుంచి పవర్ ఆఫ్ అవటార్నీ వరకు అన్నీ కూడా Sobhan Babu గారే చూసుకునేవారట. కొడుకు అవసరం వచ్చినా సరే తండ్రిని అడిగి తీసుకోవాల్సిన పరిస్థితులు ఉండేవట. తండ్రికి 60 ఏళ్ల వయసు దాటిన తర్వాత అయినా ఇంటి పెత్తనం తన చేతికి వస్తుందని ఆశించిన కొడుకు కరుణశేషుకు ఈ పరిణామం మింగుడు పడలేదు. దీంతో ఆ ఆస్తిపాస్తులపై పెత్తనం విషయంలోనే తండ్రితో రోజు గొడవలు జరిగేవట. భార్య కూడా కొడుక్కే సపోర్ట్ చేసేదట. వయసు మీద పడుతుంది కాబట్టి ఆస్తి పంపకాలు చేయాలని, కొడుకు పెత్తనమంతా ఇవ్వాలని ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరిగేవట. ఈ గొడవలు జరిగే క్రమంలోనే ఓ రోజు తండ్రిని కొడుకే నెట్టేయడంతో మెట్ల మీద నుంచి కిందకు పడిపోయి తలకు బలమైన గాయాలవడంతో Sobhan Babu గారు మరణించారట. ఈ విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకు కొడుకు ఆ సమయంలో ఇంట్లో లేనట్టుగా సీన్ క్రియేట్ చేసి మరీ సహజ మరణంగా అందరినీ నమ్మించారట. ఇది Sobhan Babu గారు మరణించిన తర్వాత జరిగిన ప్రచారంలోని అసలు విషయం. ఇదే విషయాన్ని babu Mohan గారు క్లుప్తంగా ఓ రాజకీయ సమావేశంలో చెప్పేసరికి ఇండస్ట్రీలో కాకరేగింది. రాజకీయంగా కూడా ఆయనకు సెగ తగిలింది. దీంతో తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నట్టు చెప్పి ఆ వివాదం నుంచి babu Mohan గారు అప్పుడైతే బయటపడ్డారు. కానీ ఆయన చెప్పిన విషయం మాత్రం ఇప్పటికీ వార్తలుగా ప్రచారం అవుతూనే ఉంది. అయితే అసలు Sobhan Babu గారు ఎలా చనిపోయారు, ఆయన చనిపోయిన రోజు ఏం జరిగిందన్నది చాలామందికి ఇప్పటికీ తెలియదు. 2008 సంవత్సరం మార్చి 20వ తారీఖున ఉదయం సమయంలో Sobhan Babu గారు ఇంట్లోనే మజ్జిగ తీసుకురమ్మని భార్యకు చెప్పి తనకు ఎంతో ఇష్టమైన రాకింగ్ చైర్లో కూర్చున్నారు. వార్తలు చూద్దాం కదా అని టీవీ ఆన్ చేశారు. ఎంతసేపటికి భార్య మజ్జిగ తేకపోవడంతో భార్య వద్దకే వెళ్దామనుకున్నారు. అలా కుర్చీలోంచి పైకి లేచిన Sobhan Babu గారు వెంటనే కింద పడిపోయారు. కుర్చీలోంచి పైకి లేవగానే సివియర్ హార్ట్ అటాక్ వచ్చింది. అలా బోర్లా పడిపోవడంతో ఆయన ముక్కు కూడా దెబ్బ తగిలింది. అక్కడికక్కడే ఆయన మరణించారు. భార్య బయటకు వచ్చి చూసి అక్కడికక్కడే ఏడుస్తూ కుప్పకూలిపోయింది. వెంటనే ఈ విషయాన్ని కొడుకు కరుణశేషుకు ఇతర కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఇది అసలు ఆ రోజు జరిగిన విషయం. కానీ ఆయన కుర్చీలోంచి కింద పడిన సమయంలో ముక్కు గాయమైంది కదా, ఆ గాయాన్ని చూసి చాలామంది అపోహలు పెంచుకున్నారు. అవాస్తవాలను ప్రచారం చేయడానికి ఓ సాకు కూడా దొరికింది. హెల్తీగా ఉండే ఆయన అప్పుడే చనిపోవడం ఏంటని అనుమానించిన వారు ఆ అవాస్తవాలనే నమ్మారు. ఇప్పటికీ వాటిని నమ్ముతూనే ఉన్నారు కూడా.
Sobhan Babu గారు 71 ఏళ్ల వయసులో మరణించారు కదా. ఆయన మరణించిన 4 ఏళ్ల తర్వాత అంటే 75వ జయంతి సందర్భంగా ఆయన కొడుకు Karuna Seshu గారు హైదరాబాద్లోని ఓ చిన్నపాటి కార్యక్రమాన్ని నిర్వహించారు. శోభన్ బాబు గారి 75వ జయంతి ఉత్సవాలను నిర్వహించారు. ఆ సమయంలోనే తండ్రి శోభన్ బాబు గారి గురించి Karuna Seshu గారు కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. క్రమశిక్షణ, పంక్చువాలిటీ, కుటుంబ విలువల గురించే మా నాన్నగారు చిన్నప్పటి నుంచే మాకు పదే పదే చెప్తూ ఉండేవారు. మా నాన్నగారు చనిపోయినప్పుడు నాకు 49 ఏళ్ల వయసు. అంత వయసు వచ్చినా కూడా సినీ ఇండస్ట్రీలోని వాళ్ళతో కానీ మీడియాతో కానీ నేను ఎప్పుడూ కూడా మాట్లాడింది లేదు. సినిమా ఫంక్షన్లకు కానీ మా నాన్నగారు నటించిన సినిమాల ఫంక్షన్లకు కానీ ఎప్పుడూ వెళ్ళింది లేదు. మా నాన్నగారు మాత్రం సినీ రూట్లోనే వెళ్ళారు, కానీ నేను మాత్రం బిజినెస్ లైన్లోనే మొదటి నుంచి ఉన్నాను. మాకు కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది. ఆ కంపెనీ పనులు చూసుకునేందుకే నాకు సమయం గడిచిపోతుంటుంది. కుటుంబ సభ్యులంతా ప్రైవేట్ లైఫ్ను గడపాలని, సెలబ్రిటీ లైఫ్తో వచ్చే ఇబ్బందులను కుటుంబ సభ్యులు పడకూడదని మా నాన్నగారు భావించేవారు. ఆయన ఇష్టాన్ని గౌరవించి మేము కూడా ఆయన చెప్పినట్టే చేసేవాళ్ళం. వాస్తవానికి ఆయన పుట్టినరోజు వచ్చిందంటే ఇంట్లోనూ మా కంపెనీలోనూ పనిచేసే స్టాఫ్కు కొత్త బట్టలను పెడుతూ ఉంటాము, భోజనాలను ఏర్పాటు చేస్తుంటాము, వారితో ఆ రోజంతా గడుపుతూ ఉంటుంటారు. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇదే పద్ధతిని మేము ఫాలో అవుతున్నాము. ఆయన గుర్తుగా ఆయన పేరు మీద ఓ కమర్షియల్ కాంప్లెక్స్ను నిర్మిస్తున్నాము. మాకు ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్లో ఆయనకు గుర్తుగా ఆయన జ్ఞాపకాలన్నీ అందులో ఉండేలా మరో బిల్డింగ్ను నిర్మిస్తున్నాము. మా నాన్నగారికి కుటుంబమే మొట్టమొదటి ప్రియారిటీ. ఆయనకు ఎందుకునో ఏమో కానీ మేము సినిమాల్లోకి రావటం అస్సలు ఇష్టం లేదు. మీరు నమ్మండి నమ్మకపోండి, మేము ఇంతవరకు స్టూడియోకు వెళ్ళింది లేదు, సినిమా షూటింగ్ను చూసింది లేదు. మా ఇంటికి వచ్చే ఒకరిద్దరు సినీ ప్రముఖులతో తప్ప ఇతరులు ఎవరు కూడా మాకు పెద్దగా తెలియదు. సినీ హీరోల కొడుకులు అందరూ కూడా సినీ వ్యాపారాలు చేయటమో హీరోలు అవటమో చేస్తూ ఉంటుంటారు, సినీ నిర్మాణాలు చేస్తూ ఉంటారు, డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తుంటారు. కానీ మా నాన్న మాత్రం మమ్మల్ని ఆ ఛాయలకే వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. అదేమని ఎవరైనా అడిగితే నాకంటూ ప్రశాంతమైన జీవితం ఎలాగో లేదు, కనీసం నా కుటుంబమైన ఆ ప్రశాంత జీవితంలో ప్రశాంత సమాజంలో బతుకుతుందంటూ నవ్వి ఊరుకునేవారు. మనవళ్ళు పుట్టేనాటికి ఆయన సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. మనవళ్ళు మనవరాళ్లతో హ్యాపీగా ఆడుకునేవారు. వాళ్లకు బోల్డన్ని కథలు చెప్తూ ఉండేవారు. రాత్రిళ్ళు తన గదిలోనే మనవళ్లతో పడుకునేవారు. చివరకు ఆయన చనిపోయే ముందు రోజు కూడా మనవళ్ళు మనవరాళ్లతోనే రాత్రంతా ముచ్చట్లు చెప్పి తన గదిలోనే పడుకున్నారు. కాకపోతే ఆయన ముచ్చట్లలో ఎప్పుడూ సినిమాల గురించి మాత్రం పిల్లలకు ఏనాడు చెప్పలేదు. నాకు 22 ఏళ్ల వయసు ఉన్నప్పుడు నన్ను కన్స్ట్రక్షన్ బిజినెస్ చూసుకోమని చెప్పారు. అప్పటి నుంచి నేను వ్యాపార రంగంలోనే ఉన్నాను. ఎన్నో వ్యాపారాలు చేసినా, ఎన్ని కంపెనీలు పెట్టినా, ఎంత సంపాదించినా, ఎంత అర్జెంట్ పనులు ఉన్నా కానీ ప్రతిరోజు రాత్రి 8 గంటలకల్లా ఇంట్లో ఉండాలని ఆయన స్ట్రిక్ట్గా రూల్ పెట్టేవారు. దాన్ని మేము ఇప్పటికీ కూడా ఫాలో అవుతున్నాం. మా నాన్న డబ్బులను వృధా చేసేవాడు కాదు, అలా అని పిసినారి కానే కాదు. ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకే ఖర్చు పెట్టేవారు. ఎవరైనా సాయం కోసం వస్తే మాత్రం కాదనకుండా చేసేవాడు. కానీ బయటకు ఏనాడు చెప్పుకునేవాడు కాదు. ఆయన వ్యక్తిగత సహాయకులతో చాలా బాగా రిలేషన్స్ మెయింటైన్ చేసేవారు. ప్రతి వ్యక్తికి ఇల్లు కట్టించారు, వారి బాగోగులు కూడా చూసుకున్నారు. కానీ ఏనాడు దాన్ని ప్రచారానికి వాడుకోలేదు. మనీ మేనేజ్మెంట్ గురించి, ఫైనాన్షియల్ టిప్స్ గురించి తెలుసుకునేందుకు నాన్న దగ్గరకు చాలామంది యువ వ్యాపారవేత్తలు వచ్చేవారు. ఆయన చాలా ఓపికగా తన సక్సెస్ టిప్ను చెప్పేవారు. మా నాన్నగారు డైట్ను ఫాలో అయ్యేవారు. మరీ ఎక్కువగా తినేవారు కాదు. ఇష్టమైన ఆహార పదార్థాలైనా సరే కంట్రోల్లో తినేవారు. ఆయన తన మనవలతో ఎప్పుడూ ఓ మాటలు అనేవారు.
మీకు పిల్లలు పుట్టేదాకా నేను బతికుంటానురా అని చాలా నమ్మకంగా చెప్తూ ఉండేవారు. కానీ ఆ దేవుడు ఆలోపే ఆయన్ని తీసుకెళ్లారు అంటూ కొడుకు Karuna Seshu తండ్రి గురించి గుర్తు చేసుకున్నారన్నమాట. నిజంగానే కొడుకు కారణంగానే తండ్రి చనిపోయి ఉంటే శోభన్ బాబు గారు చనిపోయిన 4 ఏళ్ల తర్వాత కూడా తండ్రి గురించి అంత గొప్పగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన జయంతి ఉత్సవాలను నిర్వహించాల్సిన అవసరమూ లేదు. శోభన్ బాబు గారి మరణం విషయంలో అసలు డౌటే అక్కర్లేదు. ఆయనది ముమ్మాటికి సహజ మరణమే. ఇంట్లోనే హార్ట్ అటాక్ రావడంతోనే చనిపోయారన్నది ముమ్మాటికి నిజం. ఇదండి శోభన్ బాబు గారి మరణం గురించి గతంలో పొరపాటున babu mohan గారు చేసిన వ్యాఖ్యల వల్ల ఇప్పటికీ ఆయన మరణంపై జరుగుతున్న దుష్ప్రచారానికి సంబంధించిన వివరాలు. అలాగే తండ్రి చనిపోయిన 4 ఏళ్ల తర్వాత కొడుకు తండ్రి గురించి అంటే శోభన్ బాబు గారి గురించి కొడుకు Karuna Seshu చెప్పిన వివరాలకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.